ఇక జయదేవ్ వెంటనే, ఏంటి పెళ్ళా, ఏమంటున్నావురా? మీ అమ్మకి తెలియకుండా గుళ్ళో జానుని పెళ్లి చేసుకుంటావా? అవును పెద్దనాన్న, ఇంట్లో ఏం జరిగిందో చూశారు కదా, ఇదంతా అమ్మే చేసింది. ఎందుకంటే జానుని ఇంటి కోడలిగా రాకూడదని, తన మీద నింద వేస్తే అందరూ చీకొడతారని పాప్ల పక్క ప్లాన్ ప్రకారం ఇలా చేసింది. కానీ మిత్ర అన్నయ్య లేకపోతే ఆ రోజు జాను పరిస్థితి ఏమై ఉండేది తలుచుకుంటేనే చాలా భయంగా ఉంది. అలాంటి రోజు మళ్ళీ రాకుండా ఉండాలంటే నేను జాను మెడలో మూడు ముళ్ళు కట్టి తీరాలి. అందుకే నేను ఇలా చేస్తున్నాను. నన్ను క్షమించండి పెద్దనాన్న. అందరి సమక్షంలో అందరి అంగీకారంతోనే ఈ పెళ్లి చేసుకోవాలని అనుకున్నానే కానీ ఇలా తెలియకుండా చేసుకుంటానని అనుకోలేదు. పెళ్లి జరుగుతుంది అని కొద్ది సమయం ముందు మీకు ఇలా చెప్తున్నందుకు నన్ను క్షమించండి అన్నయ్య. అప్పుడు మిత్ర కూడా పల్ పర్లేదురా, నువ్వు ఒక ఆడపిల్ల జీవితం గురించి ఆలోచించావు కదా, నిజంగా నేను దానికి నిన్ను అప్రిషియేట్ చేయకుండా ఉండలేకపోతున్నాను. మంచి పని చేశావు. కానీ ఈ విషయం తెలిస్తే పిన్ని ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో అని కాస్త కంగారుగా ఉంది. అన్నయ్య, ఏదైనా సరే నేను జాను మెడలో మూడు ముళ్ళు కట్టాక ఏ బాధైనా సరే నన్ను ఎదుర్కొని జాను దగ్గరికి వెళ్తుంది. అందుకే ప్రేమించాను. ప్రేమించడం వరకే నా ప్రేమ ఉండకూడదని, పెళ్లి వరకు ఉండాలని ఈ నిర్ణయం తీసుకున్నాను. మంచి పని చేశావురా, శభాష్రా, పద ఇక వెళ్దాం అని అంటూ ఇక జయదేవ్ వివేక్ని గుళ్ళోకి తీసుకెళ్తూ ఉంటాడు. మరోవైపు ఇక వెంటనే గుడి రాగానే జానుని అరవింద దిగమంటుంది. అప్పుడు జాను వెంటనే అలా నెమ్మదిగా దిగుతూ ఉంటే, ఓ పెళ్లి కూతురులా దిగుతున్నావేంటి, త్వరగా దిగి నా కూతురు చేస్తున్న పూజలో పాల్గొనడం అంతే, మరేమీ లేదు. ఇప్పుడు మెల్లగా దిగితే అందులో తప్పేముంది, నువ్వు అలా మాట్లాడాల్సిన అవసరమేముంది చెప్పు దేవయాని. అనాలి అని అనుకున్నాను అనేశానక్క, ఇందులో తప్పేముందిలే అనే విధంగా అనగానే కోపంగా అరవింద చూస్తూ, పద అమ్మజాను, ఎవరి బుద్ధి ఎప్పుడు మారుతుందో తెలీదు, కానీ చేదు అనుభవం అయినప్పుడు మాత్రమే ఒక మనిషి విలువ తెలుస్తుంది. అప్పటి వరకు తప్పటడుగులు ఇలానే వేస్తూ ఉంటారు అనే విధంగా అంటూ అక్క నుండి వెళ్తూ ఉంటే, చూసావా మనీషా, అసలు అక్క నన్ను ఎలా అని వెళ్ళిపోతుందో అంతా వింటున్నానంటీ, కానీ మనం ఇప్పుడు ఏం చేయలేని పరిస్థితిలో ఉన్నాం కదా, అందుకే సైలెంట్గా ఉండాల్సి వచ్చింది. పదండి ఆంటీ అని అంటూ గుళ్ళోకి వెళ్తారు. ఇక మరోవైపు వచ్చారా అమ్మా, కూర్చోండమ్మా. ఇక వెంటనే గణేశుడి పూజ మొదలు పెడదాం. ఏంటి శాంతి పూజ అన్నారు, గణేశుడి పూజ అంటున్నారేంటి అని లక్ష్మి అనగానే, అంటే ముందుగా శాంతి పూజ చేసే ముందు గణేశుడి పూజ చేయటం మంచిది కదమ్మా, అలా అని అంటున్నాను అంతే, మరే ఉద్దేశం లేదమ్మా అని విధంగా అంటూ గణేశుడి పూజ మొదలు పెట్టగానే అమ్మ పూజ దిగ్విజయంగా పూర్తయిపోయింది. ఇక పెళ్లి కూతుర్ని తీసుకుని రండి, గౌరీ పూజ మొదలు పెడదాం అని అనగానే అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఏంటి గౌరీ పూజనా? ఇక్కడ శాంతి పూజ కదా జరిగేది, మరి గౌరీ పూజ అని అంటున్నారు ఏంటి పంతులు గారు, అసలు ఇక్కడ ఏం జరుగుతుంది అని కోపంగా దేవయాని అంటూ ఉంటే, అంటే శాంతి హోమంలో గౌరీ పూజ కూడా ఉంటుందమ్మా, అలా అనే అన్నాను, మరే ఉద్దేశం కాదు అని అనగానే వెంటనే జానును కూర్చోబెడతారు. అలాగే మీరు కూడా కూర్చోండమ్మా, మీరు కూడా దంపతులే కదా అని అనగానే లక్ష్మి మిత్ర ఇద్దరు కూడా జాను దగ్గర కూర్చొని పూజ జరిపిస్తూ ఉంటారు. అప్పుడు వివేక్ మాత్రం ఇంకొద్ది సమయంలో నేను జాను మెడలో తాళి కట్టబోతున్నాను, కానీ నిజం తెలిసాక మీరందరూ ఎలా తీసుకుంటారో ఏంటో తెలీదు, కానీ నా జీవితం మాత్రం జానుతోనే ముడిపడి ఉందని నేను అనుకున్నాను కాబట్టి ఈ నిర్ణయం తీసుకున్నాను అనే విధంగా జాను వైపు చూస్తూ మనసులో అనుకుంటూ ఉంటుంది. అమ్మ గౌరీ పూజ కూడా పూర్తయిపోయింది, ఇక బాబు నువ్వు వచ్చి ఇక్కడ కూర్చో బాబు అని అనగానే జాను పక్కన వెళ్ళి వివేక్ కూర్చుంటాడు. మనీష ఇదంతా చూస్తుంటే ఏదో పెళ్లి కార్యక్రమం తంతులా అనిపిస్తుంది. అవునంటే నేను అప్పటి నుండి చెప్తున్నాను, ఏదో ఒకటి చేసి ఆపేయాలి మనీష. ఎలా ఆపేద్దామంటే ఆలోచించు మనీష అని దేవయాని అంటూ ఉంటుంది. అమ్మ ఈ బట్టలు మార్చుకుని రండి, అలాగే అదిగో గుడి దగ్గర ఉన్న కొబ్బరికాయలు ఉన్నాయి కదా, ఆ కొబ్బరికాయలు తీసుకొని దేవుడి దగ్గర వెళ్ళి కొట్టి ఐదు ప్రదక్షిణలు చేసి రండమ్మా, అంత మంచి జరుగుతుంది అని అనగానే అందరూ అక్కడి నుండి వెళ్తూ ఉంటారు. అందరూ అలా ఎవరి ముచ్చట్లో వాళ్ళు లీనమై ఉంటారు. ఇక అప్పుడే లక్ష్మి వివేక్ దగ్గరికి వస్తుంది.
ఏంటి వివేక్, అసలు ఇక్కడ ఏం జరుగుతుంది? ఇప్పటికైనా చెప్తావా లేదా? గుళ్ళో నీకంతా అర్థమవుతుందని అన్నావు కదా, నాకేం అర్థం కాలేదు, చెప్పు వివేక్. చెప్తాను వదిన, నేను జానుని ఈ గుళ్ళో పెళ్లి చేసుకోవాలని అనుకున్నాను, అందుకే సంజన హెల్ప్ తీసుకున్నాను వదిన అని అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది లక్ష్మి. వివేక్, అలా చేయటం కరెక్ట్ కాదు, మీ అమ్మగారిని ఒప్పించి పెళ్లి చేసుకోవాలి, కానీ ఇలా తెలియకుండా పెళ్లి చేసుకోవటం తప్పు వదిన. మొన్న ఏం జరిగిందో చూసావు కదా, అలాంటి నింద జానుపై పడితే జాను చాలా సెన్సిటివ్, ఏమైపోతుందో ఒక్క క్షణం ఆలోచించు వదిన. అందుకే పెళ్ళి జరిగితే అప్పుడు మా అమ్మ ఆటలు జానుపై సాగవు. అందుకే ఈ నిర్ణయం తీసుకున్నాను వదిన. అది కరెక్ట్ కాదు జాను. వదిన కరెక్ట్ అని నేను అనుకుంటున్నాను అని అంటూ వెంటనే అక్కడి నుండి వెళ్తూ ఉంటే లక్ష్మి దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటుంది. ఇక మరోవైపు సంజన మాత్రం అమ్మవారి దగ్గర ఉన్న తాళిని తీస్తుంది. ఈ తాళే ఇప్పుడు జాను మెడలో అన్నయ్య కట్టాలి అని సంజన అనుకుంటూ వెంటనే అక్కడి నుండి పంతులు గారి దగ్గరికి వెళ్ళబోతూ ఉంటే అప్పుడు పరిగెత్తుకుంటూ వివేక్ వస్తూ ఉంటాడు. వదినకి ఎలాగో నిజం చెప్పేశాను, ఒకవేళ వదిన ఈ పెళ్ళి ఆపితే లేదు, ఇప్పుడే వెళ్ళి నేను జాను మెడలో తాళి కట్టాలి అని అనుకుంటూ వెంటనే సంజన మెడలో ఉన్న తాళిని తీసుకుని పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటే ఎలా అన్నయ్య ఆగరా అని సంజన అంటూ ఉంటుంది. కానీ వివేక్ మాత్రం ఆగకుండా వెళ్తూ ఉంటాడు. అప్పుడు జాను మనసులో ఇలా అనుకుంటూ ఉంటుంది, అసలు వివేక్ నన్ను తనకంటే ఎక్కువగా నన్ను ప్రేమిస్తున్నాడు. తన ప్రేమని నాకు వదులుకోవటం ఇష్టం లేదు, అలా అని బాధ పెట్టడం కూడా ఇష్టం లేదు అని అలా మొక్కుకుంటూ ఉండగా జానో అని వివేక్ పిలవగానే కళ్ళు తెరిచి వివేక్ని చూస్తూ ఉంటారు. ఏంటి వివేక్ అని అనగానే వెంటనే జాను మెడలో మూడు ముళ్ళు కడతాడు. మూడు ముళ్ళు కట్టగానే అంతలో లక్ష్మి పరిగెత్తుకుంటూ వస్తుంది. అందరు కూడా పరిగెత్తుకుంటూ వస్తారు. ఇక అప్పటికే జాను వివేక్ మెడలో తాళి పడేసరికి అందరూ షాకింగ్గా ఉండిపోతారు. వివేక్ నువ్వేం చేసావో నీకేనా అర్థమవుతుందా? వదిన నేను జానుని పెళ్లి చేసుకున్నాను, ఇప్పుడు జాను నా భార్య. అప్పుడు వెంటనే ఆంటీ అక్కడ జానుని పెళ్లి చేసుకున్నాడు ఆంటీ వివేక్. ఏంటి మనీష నువ్వు అంటుంది? ఎలాగో తాళి పడిందంటీ, ఇప్పుడు నువ్వు నేను ఏమీ చేయలేము. అలా అని నేను ఎలా ఊరుకుంటానో, ఇకపైన అక్క చెల్లెలని మనం ఆడుకోవాలంటే అని అనగానే అవును మనీషా చెప్తాను, నేనంటే ఏంటో ఇక చూపిస్తాను. ఎన్నాళ్ళు ఎందుకులే అని అనుకున్నాను, కానీ ఇక నేను ఇప్పుడు ఊరుకోను మనీషా అని కోపంగా దేవి అని అంటూ ఉంటుంది. అవునంటీ మీరు ఊరుకోకూడదు, మిమ్మల్ని కదా ఇప్పుడు నేను ఆయుధంగా మార్చుకునేది అని మనసులో మనీషా అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు అవునన్నా కాదన్నా నేను మాత్రం జానుతోనే ఉంటాను అని విధంగా అనగానే అంతలో దేవయాని కోపంగా వస్తుంది. ఏంట్రా నువ్వు జానుతో ఉండేది? అసలు జాను ఈ ఇంట్లో ఉండడానికి ఎక్కడ ఉండడానికి వీల్లేదు.
తను ఎలా వచ్చిందో అలానే వెళ్ళనివ్వు. అమ్మ, నేను ఆ ఇంట్లో ఉండాలనుకుంటే నాతో పాటు జాను ఉంటుంది, వద్దనుకుంటే నేను జానుతో వెళ్ళిపోతాను, నీ నిర్ణయానికి వదిలేశాను అని అనగానే ఏం చెప్పాలో అర్థం కాక కోపంగా అక్కడి నుండి ఇంటికి బయలుదేరతారు. మరోవైపు వ్యాన్లో జానును వివేక్ని తీసుకుని వస్తారు. అంతలో సంజన ఇద్దరికి కూడా హారతి ఇస్తూ ఉంటుంది. అప్పుడు వెంటనే చూడండి అంటే ఎలా హారతి ఇస్తున్నారో, అంటే అందరికీ ఈ విషయం తెలిసిందంటే మనకు తప్ప, చెప్తానుండు అని అంటూ కోపంగా దేవయాని వచ్చి హారతి ప్లేట్ని క్రింద పడేస్తుంది. అమ్మా, నువ్వేం చేసావో నీకేం అర్థమవుతుందా? ఈ ఇంట్లో ఇద్దరు అడుగు పెట్టడానికి వీల్లేదు. అడుగు పెడితే నా కొడుకే అడుగు పెట్టాలి, ఈ జాను అడుగు పెట్టకూడదు. ఏం మాట్లాడుతున్నావమ్మా? నాతో పాటు జాను వస్తుంది, వచ్చి తీరుతుంది. అడుగు పెట్టకూడదు అని అంటే ఈ ఇంట్లో నేను కూడా అడుగు పెట్టను. అయినా ఈ ఇంట్లో నీకెంత స్థానం ఉందో నాకు కూడా అంతే స్థానం ఉంది. ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు దేవయాని అని అరవింద అనగానే, ఏంటక్క చూడక్క వాడు ఏం చేశాడో. వివేక్ చేసిన దాంట్లో తప్పేమీ లేదు, నువ్వు చేసిన దానికంటే వివేక్ చేసింది తప్పు కాదు అని అరవింద అనగానే దేవయాని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక మనీష మాత్రం నోరెళ్ళ పెట్టుకొని అలానే ఉండిపోతుంది.